ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా గురువారం బంగ్లాదేశ్ ఇండియాతో తలపడుతుంది. దుబాయ్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత బౌలర్ల ప్రదర్శనను వర్ణించడం చాలా కష్టమనే చెప్పాలి. మ్యాచ్ స్టార్టింగ్లో అగ్రెసివ్గా బౌలింగ్ చేసి ప్రత్యర్థి బ్యాటర్లను వణికించిన ఆ తర్వాత మాత్రం పట్టుకోల్పోయింది. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లో రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. మిడిల్ ఆర్డర్లో వచ్చిన Towhid Hridoy సెంచరీ చేశాడు. తొలిసారి ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడుతూ శతకం చేసిన తొమ్మిదో బ్యాటర్గా నిలిచాడు. Jaker Ali హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని అరవై ఎనిమిది పరుగులు చేశాడు. భారత బౌలర్లలో షమి ఐదు వికెట్లు తీసి యాభై మూడు పరుగులు ఇచ్చి మంచి ప్రదర్శన కనబరిచాడు. అతడితో పాటు Harshit Rana మూడు, Axar Patel రెండు వికెట్లు పడగొట్టాడు. బుమ్రా లేకపోవడంతో భారత బౌలింగ్ ఎలా ఉంటుందనే ఆందోళనలకు సీనియర్ పేసర్ షమి తెరదించాడు. టెన్షన్ అవసరం లేదంటూ చక్కటి బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. ఫస్ట్ ఓవర్లో బంగ్లా ఓపెనర్ సౌమ్య సర్కార్ను డకౌట్ చేసి భారత్కు బ్రేక్ ఇచ్చాడు. ఆ తర్వాత యువ బౌలర్ Harshit Rana తానేసిన మొదటి ఓవర్లోనే బంగ్లా సారథి శాంటోను డకౌట్ చేసి పెవిలియన్కి చేర్చాడు. మోహిద్ హసన్ ఐదు పరుగులు, ముఫీకర్ డకౌట్ అయ్యాడు. దీంతో ఎక్కువసేపు క్రీజులో నిలవలేదు. తంజిద్ ఇరవై ఐదు పరుగులతో పాటు ముఫికర్ను Axar Patel వరుస బంతుల్లో అవుట్ చేశాడు. అయితే ఆ తర్వాత జకర్ ఇచ్చిన సులభమైన క్యాచ్ను Rohit Sharma మిస్ చేశాడు. అదే బంగ్లాదేశ్ ఇన్నింగ్స్కు ఊపిరిపోసింది. ఒక దశలో ముప్పై ఐదు పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న బంగ్లాను జకర్ హృదయ్ సెంచరీ భాగస్వామ్యంతో నూట నలభై నాలుగు పరుగులు అందుకున్నారు. వీరిద్దరూ దాదాపు ముప్పై ఐదు ఓవర్ల పాటు వికెట్ పడకుండా పరుగులు రాబట్టారు. ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా షాట్లన్నీ పర్ఫెక్ట్గా ఆచితూచి ఆడారు. నలభై రెండు పాయింట్ నాలుగో ఓవర్లో జకర్ను అవుట్ చేసి షమి భారత్కు మళ్లీ బ్రేక్ అందించాడు. అక్కడ నుంచి మళ్లీ భారత బౌలర్లు కొద్దిగా పుంజుకున్నారు. వెంట వెంటనే వికెట్లు పడగొట్టారు. అయితే ఈ మ్యాచ్లో ఒక ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. దుబాయ్ పిచ్ స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో తొమ్మిదో ఓవర్లోనే అక్షర్ పటేల్ను రోహిత్ బరిలో దింపాడు. వరుస బంతుల్లోనే ప్రమాదకర తంజిత్తో పాటు సీనియర్ బ్యాటర్ ముఫికర్ను అక్షర్ అవుట్ చేశాడు. ఆ తర్వాత బంతికి కూడా వికెట్ పడేది. కానీ చేతిలోకి వచ్చిన క్యాచ్ని స్లిప్లో ఉన్న రోహిత్ వదిలేశాడు. అందుకు క్షమాపణలు చెబుతున్నట్టుగా రోహిత్ సైగలు చేశాడు.